రామారాణ రుణమూర్తి తెచ్చుకునే బాధ్యత మా అందరి పైన ఉందన్న శివుడు సాచిగా ఆంజనేయ స్వామి సాచిగా నా ఓటు మా ఇంట్లో ఓటు ఫ్యాన్కే ఓటేస్తాము ఆ తర్వాత కూడా అందరినీ ఫ్యాన్కి ఓటేపిస్తాము సూర్యు సజ్జిగా వినాయక చవితిగా ప్రతి ఒక్కరు మా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ ఫ్యాన్ కి ఓటు మా స్టాండ్ ప్రతి ఒక్కరు ఓటు అయిపోయినా కొట్టి కొట్టే ఓటు అయిపోయినా పక్కన